శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీ సీత జయ సీత జానకి మాత. శ్రీ సీత జయ సీత జానకి మాత. శ్రీ సీత జయ సీత.
తండ్రి పిలవబోయేసరికి పోవటము, అదేవిధంగా అక్కడ అవమానం జరిగి ఆ హోమగుండంలో పడి మరణించడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
అప్పుడు ఆ యొక్క మానసిక దౌర్బల్యం వల్ల ఆ శివుడు ఆయన కూడా ఒక మానవులాగా మారిపోయి భార్య వియోగం వల్ల బాధపడుతూ ఇదంతా విరక్తి చెంది ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయి హిమవత్ పర్వతం దగ్గర తపస్సు చేసుకుంటూ ఉంటాడు. మరి ఆ విధంగా తపస్సు చేసుకుంటూ ఉంటే మరి ఆయనకు జన్మించినటువంటి కుమారుడి వల్లనే తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు సంహరింపబడతాడు. అంతేకాకుండా ఇంకా అనేక రకాల కారణాలు ఉన్నాయి. మరి ఆ యొక్క ఆయనకు సృష్టి జరగాలంటే ఏం చేయాలా? పురుష స్త్రీ యొక్క సంయోగం జరగాలి. అప్పుడు పార్వతీదేవి హిమవంతుడికి మళ్ళీ కుమార్తెగా జన్మిస్తుంది సతీదేవి.
జై శ్రీరామ్ అనగానే అటెండ్ కావాలి.
నాగేశ్వరరావు నెయ్యి కొంచెం కింద పంపి. నాగేశ్వరరావు నెయ్యి కింద పంపి.
రమేష్ జీ,
నెయ్యి కింద పంపి కట్టలు.
రమేష్.
అంత పైన పోసిందా?
మంట పైకి పోతుంది.
కింద పెడితే పైకి పోతుంది.
జై శ్రీరామ్ సీనన్న, సీనన్న జై శ్రీరామ్. దినేష్ అన్న.
పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, కృష్ణాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణ హర పరబ్రహ్మణే నమో నమః. భూమి నమస్కారం. ఉత్తిష్టంతు భూత ప్రేత పిశాచ ఏతే భూమి వారకాయ తేషాం విరోధేన బ్రహ్మకర్మ సమార్భే ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామ ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహాం జనాన్ తప ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవ సమిహి ధియో యో న ప్రచోదయాత్ జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సురోం అక్షంతలు గోవింద గోవింద గోవింద.
ఇక్కడ పెట్టండి, ఇటు సైడ్ పెట్టండి అవన్నీ.
ఇటు పెట్టండి. మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, శంకరాయ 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 మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
అమరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే.
కిందనే పెట్టు, కిందనే పెట్టు, పైన పెట్టద్దు. ఇక్కడ నుంచి
మేడం జై శ్రీరామ్. మే-
నీళ్ళు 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 ఈ చెంబులో నీళ్ళు అందులో కలిపేసి ఒక ఐదు ప్రదక్షిణాలు చేయాలమ్మా. ఆ నైవేద్యం పెట్టి
ఆ, కిందికి పక్క ఒకటి సైడ్ ఇవ్వండి, కింద నైవేద్యం.
ఆరోగ్య ఐశ్వర్యత సిద్ధ్యర్థం సర్వ ఉపద్రవ నివారణ సిద్ధ్యర్థం యథాశక్తి హోళిక దహన కార్యక్రమ పూజాం కరిష్యే.
హోలిక
మీ గోత్రాలు చెప్పుకోండి మనసులో ఒకసారి.
మార్కండేయ గోత్రం.
మీ మీ గోత్రాలు మనసులో చెప్పుకోండి, చెప్పండి. యథాశక్తి
శక్తి.
ఇతి అగ్నిదేవత ప్రజ్వలన పూజాం కరిష్యే. సంకల్ప సంకల్ప సిద్ధిరస్తు. చెంబులోని ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. సీతారామచంద్ర భగవానికి భారత్ మాతా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నగారు, అన్నగారు జై శ్రీరామ్.
గట్టిగా చప్పట్లు కొట్టండి. బోలో భారత్ మాతా కీ.
జై.
చలో నెయ్యి తీసుకోండి, నెయ్యి తీసుకోండి, కర్పూరం తీసుకొని అక్కడక్కడ వేస్తుంది.
ఆ.
కొద్దిగా ముందుకు రండి, ఏం కాదు, ముగ్గురు ఎక్కినా ఏం కాదు, కొద్దిగా ముందుకు రండి. శ్రీగంధం ధారయామి. కుంకుమ ఆవాహిత దేవతాభ్యో నమో నమః.
గంధం పరికల్పయామి, పుష్పం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, స్థాపిత దీపం సందర్శయామి. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో చెప్పాను ఏమనుకోవద్దు, అందరూ కూడా పూజ చేసేటప్పుడు టిక్లీలు కాకుండా బొట్లు పెట్టుకుంటే మంచిది. అదేవిధంగా చేతులకు గాజులు వేసుకుంటే కూడా మంచిది. మన యొక్క సాంప్రదాయంలో మన యొక్క ఆచార వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయంటే, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాం, ఏమనుకోవద్దు. ఎందుకంటే మన ఆచారాలు మనం పాటించకపోతే వేరే వాళ్ళు పాటించరు, మనల్ని వాళ్ళు గేలి చేయడానికి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి పూజలలో అయినా కానీ, కాలేజీ వెళ్ళే అమ్మాయిలైనా కూడా కానీ, అప్పుడు ఆయనకి ఎన్నో రోజుల నుంచి సేవలు చేస్తున్నటువంటి పార్వతీదేవిని కనీసం కళ్ళు తెరిచి కూడా చూడనటువంటి ఆ యొక్క శివుడు ఈయన యొక్క ప్రేరేపణ వల్ల ఆ యొక్క అమ్మవారి మీద ఆయనకు అనురాగం కలుగుతుంది. అదేవిధంగా వాళ్ళ ఆ తర్వాత వాళ్ళిద్దరి యొక్క సంయోగం వల్ల కుమారస్వామి జననం జరుగుతుంది. ఇదంతా ఒక విధంగా అయితే, దీనికన్నా ముందేం జరుగుతుందైతే తన యొక్క తపస్సును భంగం చేశాడని చెప్పేసి శివుడు తన యొక్క మూడో కంటితో ఆ యొక్క మదన్ని భస్మం చేస్తాడు. దానికి గుర్తు వస్తుందో దానికి అనుగుణంగానే మనం అన్ని కూడా పండుగలు జరుపుకుంటాం. ఎండాకాలం వినాయక చవితి వస్తుందా? రాదు. వినాయకుడికి ఏం పెడతాం? ఏకవింశతి అంటే ఇరవై ఒక్క రకాల ఆకులను పెడతాం. ఎండాకాలం పూస్తాయా? కాస్తాయా? కాయలు కాయే, పూలు పూయే. కాబట్టి ప్రకృతి ఏ విధంగా అయితే నడుస్తుందో మన యొక్క జీవన సరళి కూడా అదే విధంగా ఉండాలని ఈ యొక్క పండుగల యొక్క ప్రాముఖ్యత. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వసంతోత్సవాన్ని జరుపుకోవటానికి మనకు పెద్దలు ఇచ్చినటువంటి, వేదాలు ఇచ్చినటువంటి యొక్క మార్గం ఏదైతే ఉందో దాన్ని సాంప్రదాయబద్ధంగా ఉన్నాయి. ఇదే కాకుండా ఈ యొక్క హోలీ అనేటటువంటి దాన్ని వసంతోత్సవం కూడా జరుపుకుంటాం. ఎందుకంటే మనిషికి ఎన్ని సంపాదించినా ఎన్ని చేసినా మానసిక ప్రశాంతత కావాలి. మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి మన యొక్క కార్యక్రమాలన్నీ కూడా శక్తి కలిగినటువంటిది, భక్తి కలిగినటువంటివి, ముక్తి కలిగినటువంటివి. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఏదో ఒక రూపకంగా ఏదో ఒక విధంగా మన అందరినీ కూడా కలపడానికే ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. చూడండి, మనకు ఒక చిన్న ఉదాహరణ తీసుకుంటే.